పరిపాలనలో మార్పు రాలేదు, పాలకుల మార్పిడి జరిగిందని మాత్రమే నేను అభిప్రాయపడుతున్నా, ప్రజలు కూడా అభిప్రాయపడుతున్నారు. పాలనలో మార్పు రాలేదు, పాలకులలో జెండాల్లో మాత్రమే మార్పు వచ్చింది. అప్పుడు గులాబీ జెండా రెపరెపలాడితే ఇప్పుడేమో కాంగ్రెసు జెండా రెపరెపలాడుతున్నది. కానీ జెండాలో మార్పు వచ్చింది, లేకపోతే తోకలు ఉంటాయి కదా, ప్రతి పేరుకు ఓ తోక ఉంటుంది కదా. అప్పుడు రావులు అయితే ఇప్పుడు రెడ్డి వచ్చిండు, రెడ్డి పోతే రావు వస్తాడు, రావు పోతే ఇంకోడు వస్తాడు, ఇంకోడు పోతే ఇంకోడు వస్తాడు.
రావు రెడ్డి రెడ్లే.
అంతేగాని ఎక్కడ కూడా గింత కూడా తేడా వచ్చిందని మాత్రం ప్రజలు అభిప్రాయపడతలేరు అనేది నేను స్పష్టంగా నాకున్నటువంటి అన్ని వర్గాల, అన్ని కులాల, అన్ని మతాల, అన్ని ప్రాంతాల ప్రజల నుంచి నేను నిత్యం సంబంధాల్లో ఉన్న వ్యక్తిగా నేను అభిప్రాయపడుతున్న, ప్రజలు కూడా అభిప్రాయపడుతున్నారు. ప్రజలు పెద్ద దొంగని దించి చిన్న దొంగ నెత్తి మీద ఎత్తుకుందామనే ఆలోచనతో చేసిండే పని. కానీ ఇప్పుడు రెండు సార్ల ఇప్పుడు 2014 నుంచి 2018 వరకు జరిగిన విధ్వంసం కంటే 2018 నుంచి 2023 మధ్య జరిగిన విధ్వంసం అత్యంత భయంకరంగా, వినాశనకరంగా జరిగింది. ఎప్పుడు కూడా మీరు మనం చూడండి, మన ఊర్లలో మీరు కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చారు.
అవును,
మనము ఒక పోషమ్మకి, ఒక మైసమ్మకి, ఒక దుర్గమ్మకి, ఒక ఎల్లమ్మకి మన ఊర్లలో ఏదన్నా గ్రామానికి అరిష్ట కలిగినప్పుడు గ్రామాన్ని కాపాడడం కోసమని మనం ఏదో ఒక దూడనో, ఒక దూడని, ఆవు దూడనో బర్రె దూడనో మనం బలిస్తాం.
బలి చేస్తాం, బలిస్తాం. అవును,
బలిచ్చినప్పుడు ఏం చేస్తాం మనం? దండలేస్తాం, బొట్లు పెడతాం, డప్పులు మంచి ముస్తాబు చేసి డప్పులతోటి ఊరంతా ఊరేగించి ఆ మైసమ్మకో, దుర్గమ్మకో, ఎల్లమ్మకో, పోషమ్మకో ఎవరికొరికి ఫస్ట్ పోయాము, మనం బలిస్తాం, మనం దేవుని బిడ్డగా మనం ఇస్తాం, మా గ్రామాన్ని కాపాడు తల్లి అని ఇస్తాం.
ముస్తాబు చేస్తాం మంచిగా, ఎల్లమ్మకో పోషమ్మకో కోస్తాం, మొక్కుతాం,
ఇచ్చిన తర్వాత అది చిన్న దూడ, ఆవు దూడ, బర్రె దూడ అయితే ఏం చేస్తుంది? చాలా బుద్ధిగా ఎవరి పొడవదు, ఎవరి నష్టం చేయదు, ఎవరి పంట నష్టం చేయదు. గిట్ల మీద తిరుక్కుంటూనే, కంచెలో తిరుక్కుంటూనే మంచిగా బుద్ధిగా ఉంటుంది.
జల్తకిస్తాం అన్నట్టు. ఫస్ట్
ఒక 6 నెలలు, ఒక 6 నెలలు, 7 నెలలు, 8 నెలలు గడిచిన తర్వాత అది ఊరుది కదా, ఊరు దేవత, ఎక్కడ పడితే అక్కడ తినొచ్చు, ఎక్కడ పడితే అక్కడ తిరగవచ్చు, ఏదైనా చేయొచ్చు. అయిన తర్వాత 7 నెలలు 8 నెలలు గడిచిన తర్వాత మనం అది ఏమవుతుంది?
పెద్దగా అవుతుంది, చేనుల మీద పడి మేస్తుంటుంది.
పెద్దగా అయ్యి ఎవరిని పడితే వాడిని పొడుస్తుంది, ఎవరిని పడితే వాడిని నష్టం చేస్తుంది. గట్టు మీద మేసిన, కంచెల మేసిన ఆ దేవుని అప్పచెప్పిన ఆ ఆవు దూడో బర్రె దూడో ఇక తిన్నదరగక బలిసి పంట పొలాల్లో కూడా పండి బొరుతుంటది.
ఇక అయినా ఏమనలేని పరిస్థితి.
ఏమన్నా పరిస్థితి. తీసుకుపోయి దాన్ని తీసుకుపోయి బంజరు దొడ్లు వేయలేము. బంజరు దొడ్లు వేయాలంటే పాపం, దాన్ని ముట్టలేము, కొట్టలేము, తిట్టలేము, ఏం చేయలేము. తర్వాత ఏం చేస్తాం మనం? ఇదంతా అయిన తర్వాత మళ్ళా ఏ దేవుని ఏ గ్రామం వినాశనం పోవాలనో అరిష్ట పోవాలనో మనం దేవుని బిడ్డకు వదిలినామో మళ్ళీ తర్వాత అందరు హరిణ్యం మనం ఏదో అనుకుంటే ఏదో అయిందని మళ్ళీ ఏం చేస్తాం? మళ్ళీ అందరు కూర్చొని ఊర్లో పెద్ద మనుషులు అందరు కూర్చొని అరే మరి ఇట్లా మరి ఏదో ఒకటి చేయాలని చెప్పి మళ్ళీ తీర్మానం చేసి మళ్ళీ కూడా ఏం చేస్తారు, మళ్ళీ దాన్ని పట్టుకురావడం మామూలు కష్టం, అది చాలా కష్టంగా పట్టుకొని మళ్ళీ అప్పుడు కూడా మళ్ళా మొత్తం సింగారిస్తాం, బొట్లు పెడతాం, దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసి మళ్ళా డప్పులతోటే దాన్ని ఊరేగించి ఆడికి తీసుకుపోయి బలిస్తాం.
అవును,
ఇప్పుడు కూడా ఏ టీఆర్ఎస్ని బీఆర్ఎస్ని అయితే మన కోసం, మన ప్రజల కోసం, మన తెలంగాణ నెత్తిన పెట్టుకున్నావో అది కాదనుకున్నప్పుడు బలిచ్చినాం.
నెత్తిన పెట్టుకొని
బలిచ్చి మళ్ళీ ఏం చేసినాం, మళ్ళొక బర్రె దూడనో ఆవు దూడనో మళ్ళీ వదిలినాం. మళ్ళీ ఒక 2 నెలల్లో 3 నెలల్లో వాళ్ళు అన్నట్టు 100 రోజుల్లో బుద్ధిగా ఉంటుంది. బుద్ధి అయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తుంది,
మళ్ళీ బలిసిన తర్వాత చేనుల మీద గట్ల మీద మేసుకుంటా అందరు పొడుస్తూనే ఉంటుంది. ఇది కూడా గంతే.
అంతే. ఇది ప్రజలకు తెలిసిందే. దీనికి ఏ అంబేద్కరో, ఏ గాంధీనో, ఏ మార్క్సో, ఏ లెనినో, ఏ మహనీయులో వచ్చి ఏం చెప్పాల్సిన అవసరం లేదు. కాళ్ళకు చెప్పులు లేని వాళ్ళు, నెత్తి నూనె లేని వాళ్ళు, ఒంటి నిండా బట్టలు లేని వాళ్ళు, అక్షర జ్ఞానం లేని వాళ్ళకు కూడా ఈ సూత్రం తెలుసు. కాబట్టి ప్రజలు వాస్తవంగా చెప్పాలంటే ప్రజల దగ్గర ఉన్నంత సైన్సు, ప్రజల దగ్గర ఉన్నంత విజ్ఞానం, విచక్షణ జ్ఞానం అసలు నిజంగా చెప్పాలంటే మన దగ్గర లేదు. ప్రజలు చెప్పిండ్రు, మేము ఊర్లలో పోయినప్పుడు అమ్మ లేకపోతే నాయన మీరు ఎందుకు ఇప్పుడు ఈ 1,18,00,000 మందికి పెన్షన్లు ఇస్తారు కదా, వృద్ధులకు ఇస్తాండ్రు, వికలా దివ్యాంగులకు ఇస్తాండ్రు, లేకపోతే ఒంటరి మహిళలకు ఇస్తాండ్రు, కళ్యాణ లక్ష్మి అంటారు, రోష్మి అంటారు, ఇదంతా అంటుండ్రు, మీరు ఎందుకు మార్చాలనుకుంటారు, ప్రభుత్వం ఎందుకు వద్దంటానంటే, బిడ్డ నువ్వేం చదువుకున్నావు బిడ్డ అంటే మేము పలానా, మీ చదువుకున్న వాళ్ళకి ఏం తెలియదు బిడ్డ, పంట మార్పిడి చేయకపోతే పంట ఎక్కువ రాదు బిడ్డ అన్నారు. ఎంత పెద్ద సైన్స్ ఇది.
వేసిన పంట అదే వేస్తే ఎక్కువ రాబడి ఉండదు, పంట మారవాలి.
ఎక్కువ కాలం అదే వేస్తే, ఎక్కువ సంవత్సరాలు అదే వేస్తే పంట దిగుబడి రాదు బిడ్డ అన్నారు. దీనికి ఏ సైన్స్ కావాలా అంటే పాలకులని కంటిన్యూగా వాళ్ళని ఎన్నుకుంటే, వాళ్ళనే నెత్తి మీద పెట్టుకుంటే, వాళ్ళనే ఉంచుకుంటే
దానివల్ల ఉపయోగం ఉండదు,
ఉపయోగం లేదు బిడ్డ అని చెప్పారు. ఎంత సైన్స్ చెప్పు, ఎంత గొప్ప మూల సూత్రం అది.
అవు అవు.
అంటే ఈ మార్పిడి అనేది సమాజంలో మార్పు అనేది ఒక అనివార్యతగా వాళ్ళ జీవితంలో పెరవేసుకపోయింది అది.